వ్రతం చెబుతా విను అని చెప్పేసి పరమాత్మ చెబుతున్నారు. ఏమిటి స్వామి? సత్యనారాయణ సేదం వ్రతం ఈప్సితార్థ ప్రదాయకం. సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఉన్నది. ఆ వ్రతం కనుక చేసినట్లయితే ఈప్సితార్థ ప్రదాయకం, కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి పరమాత్మ చెప్పారు. అలా చెప్పగానే స్వామి, ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఇదేమిటి, విధానం ఏమిటి, నా యందు దయ ఉంచి నాకు అన్ని వివరంగా చెప్పండి అని చెప్పేసి పరమాత్మని ప్రార్థించాడు ఆయన. ప్రార్థిస్తే పరమాత్మ చెబుతున్నారు, దుఃఖ శోకాది శమనం. మానవుడికి ఏదైనా కష్టం ఉంటే ఆ సమయంలో చేసుకుంటే ఆ కష్టం పోతుందన్నారు. ధనధాన్య వివర్ధనం, పాడి పంటలు పండట్లేదయ్యా, వ్యాపారాలు లేవు, ఆ సమయాల్లో చేసుకున్నట్లయితే కలిసి వస్తాయన్నారు. సౌభాగ్య సంతతికరం, సంతానం కావాలంటే ఈ వ్రతం చేసుకోండియ్యా, సంతానం కలుగుతుందన్నారు. సర్వత్ర విజయప్రదం, యుద్ధానికి కానీ ఒక వ్యవహార నిమిత్తం కానీ వెళ్ళేటప్పుడు ఈ వ్రతం కనుక చేసుకుని వెళితే అందులో విజయం చేకూరుతుందన్నారు. ఎప్పుడు చేసుకోవాలి? మాఘేవా మాధవే మాసి కార్తికే వాసువదనే, మాఘమాసంలో చేసుకోమన్నారు, వైశాఖ మాసంలో చేసుకోమన్నారు, కార్తీక మాసంలో చేసుకోమన్నారు అన్నమాట. సంవత్సరానికి 12 మాసాలు ఉన్నాయి స్వామి, మరి 3 మాసాలు చెప్పారేమిటి? మిగిలిన మాసాల సంగతి ఏమిటి? అసలు ఆ మాసాల్లో చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి పరమాత్మను అడిగారు. పరమాత్మ మళ్ళీ చెప్పారు ఏమని? మాసే మాసే కర్తవ్యం వర్షే వర్షే తవా పునః. ఏ నెలలో అయినా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు అని చెప్పారన్నమాట. అంతే కూడా కాకుండా ఏకాదశ్యాం పూర్ణిమాయాం రవి సంక్రమణే వివ, ఏకాదశి నాడు చేసుకోవచ్చు, పూర్ణిమ నాడు చేసుకోవచ్చు, సంక్రాంతి నాడు చేసుకోవచ్చు అన్నారు. ఇన్ని మాటలు దేనికయ్యా? ఒక మాట చెబుతా వినమన్నారు. ఏమిటిది? యస్మిన్ కస్మిన్ దినే మధ్యో భక్తి శ్రద్ధాచ సమన్వితః. ఏ రోజున నీకు భగవంతుడి మీద భక్తి శ్రద్ధలు కలుగుతాయో ఆ రోజునే స్వామివారి వ్రతం చేయొచ్చుట. ఇవాళ అమావాస్య ఇంకోట ఇంకోట అనే పట్టింపు ఏం లేదు నాయన, ఏ రోజునైనా సరే స్వామివారి వ్రతం చేయొచ్చు అని చెప్పారు. అలా వ్రతం చేసేవారు ఏం చేయాలి? ప్రాతరుత్థాయనయతో దంతధావన పూర్వకం నిత్యకర్మం విధిం యథా ఏవం సంకల్పయేన్నరః. ఈ వ్రతం చేసుకోవాలనుకునే నరుడు ప్రొద్దున్నే లేవాలట. కాలు కుర్చాలను వేసుకుని స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి చిన్న పని చేయాలి, నమస్కారం చేయాలి. ఏమని? భగవద్దేవ దేవేశ సత్యనారాయణ ప్రభు తత్క్రియార్థం కరిష్యామి ప్రసీద కమలాపతే. ఓ దేవదేవ, ఓ లక్ష్మీ వల్లభ, ఓ సత్యనారాయణ స్వామి, ఇవాళ నీ వ్రతం చేద్దామని నా మనసులో సంకల్పం చేశానయ్యా. కాబట్టి ఈ వ్రతాన్ని ఎలాగైనా నీవే నెరవేర్చాలి, ఈ భారం నీది అని చెప్పి స్వామివారికి ముందుగా మనవి చేయాలి. మళ్ళీ ఏవం సంకల్పమాధ్యాన్నే కృత్వా మాధ్యాహ్నకం ఇలాగే తన గృహానికి తూర్పు భాగాన ఓ మండపాన్ని ఏర్పాటు చేసుకోమన్నారు. దాని మీద నూతనమైన వస్త్రం పరచమన్నారు. దాని మీద బియ్యం పోయమన్నారు. ఆ మధ్యలో కలశం పెట్టమన్నారు. ఏం కలశం పెట్టాలి? రజితం వా తామ్రం వా మారకూటేవ నిర్మితం. బంగారం చెంబు పెట్టుకోవచ్చు, వెండి చెంబు పెట్టుకోవచ్చు, రాగి, ఇత్తడి, కంచు ఏదైనా పెట్టుకోవచ్చు అన్నారు. ఏమీ లేదయ్యా, వాళ్ళు అసలు ఏం చేయాలన్నారు. ద్రవ్యాభావే మార్తకం వా, కుమ్మరింటికి వెళ్ళి మట్టి ముంత తెచ్చుకుని ఆ మట్టి ముంతనే కలశంగా పెట్టుకుని వ్రతం చేయొచ్చుట. అంతేగాని మా ఇంట్లో బంగారం చెంబులు లేవండి కాబట్టి బంగారం చెంబులు లేవు కాబట్టి పూజలన్నీ మానేశాము అని పూజలు మానేయాల్సిన పని లేదన్నారు. ఇంకా ఏం చేయాలి? విఘ్నేశ పద్మజా విష్ణు మహాదేవశ్చ పార్వతి కలశమాత్ర సవర్ణేన దత్తార్థేన వా పునః. కాసు బంగారంతో సత్యనారాయణ స్వామి వారు బొమ్మను తయారు చేయించుకోమన్నారు. కాసు బంగారం అంటే మా వల్ల కాదండి అన్నారు. దాంట్లో కొదవ ఉంది, అది కుదరదన్నారు. అది కాకపోతే తదర్థం, అది కుదరకపోతే వెండి, లేకపోతే రాగి, ఇవేమీ కాదయ్యా. ఆ కాలంలో చెల్లుబాటులో ఉండే నాణ్యం రూపాయో ఓ పావలానో ఓ పైసానో తీసుకుని పంచామృతేన సుస్నాత్వా మంటపోపరి విన్యసేతు. ఆ పైసానే రూపుగా భావించి పంచామృతాలతో అభిషేకం చేసి స్వామివారిని మున్ముందుగా అక్కడ ఆహ్వానం చేయమన్నారన్నమాట. అదేంటండి, 1,00,000 రూపాయలు పెట్టి బంగారం రూపు చేయించుకుంటే దేవుడు కనపడతాడు కానీ ఓ పైసాలో దేవుడు ఉంటాడా అని అడిగారట. ఉంటాను ఆయన, జయంతుడు దేంట్లో అయినా ఉంటారని చెప్పారు. ఎవరు చెప్పారు? ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతుక చూచన అందందే కలడు వింటే దానవాగ్రణి అని చెప్పాడు ఎవరు? ప్రహ్లాదుడు. ఈ స్తంభంలో చూపించు అని అన్న స్తంభంలో చూపించాడు ఆయన. అందువలన పరమాత్మ మనం ఎందులో ఉన్నాడని భావన చేస్తామో దాంట్లోనే ఉంటాడు. అది లేదు ఇది లేదు మానేయకుండా ఏదింటే అది పెట్టి చేసుకోమని దీని అర్థం అనమాట. కాబట్టి అలా ఆవాహన చేసుకోమన్నారు. ఇంకా ఏం చేయాలి? మానవుని యొక్క జీవిత సరళి ఎవరి మీద ఆధారపడి ఉందంటే అంటే ఎక్కువగా ఈ జాతకాల ప్రకారముగా ఈ నవగ్రహాలే. వాళ్ళు ఏమన్నా పాపులా అంటే పాపులేం కాదు, తన కర్మని ఫలంగా ఇచ్చేటటువంటి కర్మఫల ప్రదాతలు అంటారు వాళ్ళని. కాబట్టి మనం ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ గా చేసుకున్నామో అది డ్రా చేసుకుంటూ ఉంటాం, అనుభవిస్తూ ఉంటాం అనుకుంటాం. కాబట్టి అవన్నీ ఏమన్నా దోషాలుంటే పోవడం కోసం ఇలాగే పూజలు అవి చేస్తూ ఉంటాం. గృహప్రవేశాలు చేస్తున్నా, శంకుస్థాపనలు చేస్తున్నా, యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా, ఏ కార్యక్రమం చేసినా నవగ్రహాల్ని పూజించిన కార్యక్రమం అంటే ఇంచుమించుగా ఉండదు. కాబట్టి నవగ్రహాలను పూజ చేయమన్నారు. అష్టదిక్పాలకులు, దుర్గా, గణపతి, క్షేత్రపాలక, అభయంకర, మృత్యుంజయ మనం చేసిన ప్రకారముగా వారి వారి మంత్రాలతోటి వారి వారి స్థానాల్లో ఆ దేవతలందరినీ కూడా ఆహ్వానం చేసి పూజ చేయండి అయ్యా అన్నారు. ఇంకా ఏం చేయాలి?
అక్కడ ఎందుకు పెట్టడం?
గోఘృతం గోక్షీరంచ గోధుమ శైలూర్ణకం, గోధుమ నూక, పంచదార, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, ఆవు పాలు, ఆవులు ఇట్లాంటివన్నీ కూడా తెచ్చుకుని సత్యదేవుని ప్రసాదం తయారు చేసుకోండి అయ్యా అన్నారు. ఆ ప్రసాదానికి లెక్క ఏమిటి, కొలత ఏమిటి, కొలమానం ఏమిటి అని అడిగారు. కొలమానం ఏమిటి అంటే సపాదం 5 భాగాలట, 5 పాదుతులోలు, 5 అరికలోలు, 5 కిలోలు, 5 బస్తాలు, మన గుప్పుడు 5 గుప్పులైనా ప్రసాదం తయారు చేసుకోవస్తున్నారు. ఇంకేం చేయాలి? విక్రేయ పద్మజా విష్ణు మనం చేసిన ప్రకారం ఆ దేవతలందరూ ఆహ్వానం చేయమన్నారు. బ్రాహ్మణైర్ బాంధవశ్చైవ సహితో ధర్మ తత్పర, బ్రాహ్మణుని బంధువులు అందరినీ స్నేహితులు అందరినీ పిలుచుకోమన్నారు. శక్తి కనుక ఉన్నట్లయితే 10 మందికి భోజనం పెట్టమన్నారు. అన్నప్రదానం అన్నారు. 10 మందికి భోజనం పెట్టడం విశేషం అన్నారన్నమాట. అన్ని దానాల్లో గొప్పదేమిటయ్యా అంటే అన్నదానం కాబట్టి 10 మందికి భోజనం పెట్టమన్నారు. ఇంకా ఏం చేయాలయ్యా? ప్రేభ్యో దక్షిణాందిత్య, ఈ వ్రతం చేయించే బ్రాహ్మణుడు కథలు చెబుతాడు, అవన్నీ కూడా వినాలి. విన్నాక విప్రాహంస ప్రీతి భోజయేతు, వచ్చిన బంధువులతో స్నేహితులతో అందరితో కూడా సుప్రీతిగా భోజనం చేయమన్నారు. భోజనాన్ని అయిపోయిన తర్వాత ఏం చేయాలయ్యా? అయ్యేమంటే నలుగురు ఉన్నాం కాదండి, నాలుగు కబుర్లు చెప్పుకుంటాం అన్నట్ట. కుదరదన్నారు వాళ్ళు. మరి ఏం చేయాలి? నృత్య గీత ఆదికంచరేతు, భగవత్ సంబంధ నృత్యాలు గాని భగవత్ సంబంధ గీతాలను గాని ఆలపించుకుంటూ కాలక్షేపం చేయాలట. కాబట్టి ఈ ప్రకారముగా ఏ మానవుడు ఈ వ్రతం చేస్తున్నారో వారంతా కూడా సర్వకాల సర్వ అవస్థలైనను కూడా సమస్తమైన సుఖాలు భోగాలు భాగ్యాలు అనుభవిస్తున్నారు. పిదప వీరందరూ కూడా చివరికి నన్నే చేరుకుంటున్నారు నారద, వైకుంఠానికి చేరుతున్నారు వీళ్ళంతా కూడా అని చెప్పేసి అని పరమాత్మ వైకుంఠంలో నారదుల వారికి చెప్పినట్టుగా ఆ వృత్తాంతం అంతా కూడా సూతులు వారు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరూ కూడా మొట్టమొదటి కథ వ్రత విధి విధానం అంతా కూడా చెప్పారన్నమాట. అదే కదా నేను మీకు చెప్పాను. గోవిందా అక్షతలు ఇక్కడ పక్కన పెట్టుకోండి, దీంట్లో విషయం లేకపోతే. మామిడి పండు మీద నీళ్లు నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ప్రచోదయాత్ సత్యం వర్తేన పురుషించాంశరాం భాగం సూతఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం గమనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య నీళ్లు వేయండి. పాలల్లో హస్తోవృక్షాలయం పాదవృక్షాలు ధాతుం సమర్పయ. హారతి పుచ్చుకోండి. హారతి సంప్రాజం చ విరాజం చ విత్రేర్యాచనాగృహ లక్ష్మీరాజముఖేతయామాదుకిందయాముషు నీళ్లు వేయండి. కర్పూర నీరాజనం దర్శయామి. అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. గోవిందా ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవిందా గోవిందా. దాతాదాతృణాం దేవాఃపాం దైవానం గర్ధాతు. అక్షతులు వేటాడి వస్తూ ఉండేవాడు. అలాగే ఒకానొక రోజున ఉత్సాహంతో అడవికి వెళ్ళాడు. కొన్ని క్రూర మృగాలను వేటాడాడు, అలసిపోయాడు. ఓ చెట్టు కింద కూర్చున్నాడనమాట. అదే రోజున అదే రాజ్యంలో ఉండబడే గోపాలకులు అంటే గోవుల్ని కాచుకుంటారు వీళ్ళంతా కూడా, గోపాలకులంతా కూడా ఓ బృందంలాగా వెళ్ళి ఆ వనం అంటే అడవిలో ఈ సత్యదేవుని వ్రతం చేస్తున్నారన్నమాట. మన వాళ్ళు కూడా ఇప్పుడు కార్తీక మాసాల్లో వాటిల్లో తోటల్లో వ్రతాలు చేసి భోజనాలు పెడుతూ ఉంటారు. కాబట్టి అలాగే చేస్తుంటే ఈ రాజుగారు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాల.
ఆ దేవుడికి నమస్కారం చెయ్యలా, ఎక్కడ కూర్చున్నాడో అక్కడే కూర్చుని ఉండిపోయినాడు. వాళ్ళు అనుకుంటున్నారు ప్రభువు రాజు ఇక్కడే ఉన్నాడు, ఆయనకి ప్రసాదం పెట్టుకున్నా మనం తింటే ఏం బాగుంటుంది అని చెప్పి మునుముందుగా వ్రతం పూర్తి అయిపోగానే అంత తీర్థం అంత ప్రసాదం తీసుకెళ్ళి అక్కడ పెట్టి స్వామి తీసుకోండి అని చెప్పి వాళ్ళు వచ్చేసారు. ఎప్పుడైతే అలా వచ్చేసారో వాళ్ళు అటు వెళ్ళగానే నేను అనుకుంటున్నాడు, నా విష్ణు పృథివీపతి, వీళ్ళేమిటి నేనేమిటి గొల్లలేమిటి నాకేమిటి ప్రసాదం పెట్టడం ఏమిటి, ఈ భూప్రపంచం యావత్తు కూడా పరిపాలించే సర్వం సహా చక్రవర్తిని నేను, నాకు ప్రసాదం పెడతారా వీళ్ళు అని చెప్పి అనుకుని వాళ్ళు అటు వెళ్ళగానే ఆ ప్రసాదాన్ని కాస్త నేల మీద పరిహరించాడు. తస్య పుత్ర శతం నష్టం ధన ధాన్యాధికం జయతు. ఇంటి దగ్గర నుంచి కబురు వచ్చింది, ఏమను ఓ రాజా, వీరు మన రాజ్యాన్ని వదిలేసి వచ్చింది మొదలుకొని మన రాజ్యం మీదకి శత్రురాజులు యుద్ధానికి దండెత్తారు. ఆ రాజ్య యుద్ధంలో మీ నూరుగురు కుమారులు కూడా ఓడిపోయినారు, రాజ్యమంతా కూడా శత్రురాజులు ఆక్రమించేసేసేశారు అని చెప్పి చెప్పాడనమాట. అప్పుడు ఆలోచిస్తున్నాడు, ఎందుకు ఇలా జరిగింది, ఎందువల్ల అలా జరగవలసి వచ్చింది అని చెప్పి ఆలోచించడం మొదలు పెడితే, గొల్లలు పెట్టారనే నెపంచేత సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని గొల్లల ప్రసాదంగా భావించి పారేశాను కాబట్టి భగవంతుడు నాకు ఇటువంటి శిక్ష విధించాడు అని చెప్పి గ్రహించుకున్నవాడే మళ్ళీ ఆ గొల్లల దగ్గరికి వెళ్ళి గొల్లలతో సహా కూర్చుని వ్రతం చేసుకుని తీర్థం పుచ్చుకుని ప్రసాదం పుచ్చుకుని ఇలా అపరాధం చెప్పారన్నమాట. ఈశ్వర, ఇది నీ ప్రసాదాన్ని గ్రహించలేకపోయినానయ్యా, గొల్లల ప్రసాదంగా భావించాను, మూఢుణ్ణి, మూర్ఖుణ్ణి, మందభాగ్యుణ్ణి, బ్రహ్మాది దేవతలు నీ మహిమలు తెలుసుకోలేకపోయినారు. మానవ మాత్రం ఎంతటి వాడినయ్యా నీ ముందు, పిచ్చిక లాంటి వాడిని పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం వేస్తావా స్వామి అని చెప్పేసి అని స్వామివారికి క్షమార్పణ చెప్పుకుని తీర్థప్రసాదాలు తీసుకుని యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. ఎప్పుడైతే యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడో భగవంతుడు అండతోటి తన యొక్క శక్తియుక్తులతోటి నూరుగురు కుమారులు ఓడిపోయిన రాజులను అందరినీ కూడా జయించాడు, రాజ్యాన్ని సంపాదించాడు. కుమారులు కోడళ్ళు అంతా రాజ్యానికి చేరుకున్నారు. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదనుకున్న వారే కుమారుల చేత కోడళ్ల చేత చక్కగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించాడు. తాను కూడా చేసుకున్నాడు. బ్రతుకున్నంతకాలము ఆచరించి అంచెల్లో మహావిష్ణువు వారి సాహిత్యం పొందాడు. కాబట్టి దీంట్లో అర్థమైంది ఏమిటయ్యా అంటే, ఏకో నారాయణో హరిహి, భగవంతుడనేవాడు ఒక్కడే, ఆయనకే అనంతనామాలు, రాముడని, కృష్ణుడని, వెంకటేశ్వరుడని అనంతనామాలన్నమాట. ఎవరు ఏ పేరుతో పిలిచినా, ఎవరు ఏ రూపంలో తలుచుకున్నా, ఎవరు ఏ ఏ నామాలతో కొలిచినా భగవంతుణ్ణి నమ్ముకున్నవారు చెడిపోరు అంటానికి ఎంతకంటే నిదర్శనాలు అక్కర్లేదన్నమాట. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీజా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. చేతిలో ఉన్న కథాక్షతలు సగం స్వామి మీద వేసి సగం మీ శిరస్సును వేసుకోండి. బాబు నువ్వు కూడా వేసేనన్న. గోవిందానండి.
ఈ కొబ్బరికాయ బాబు బాబు కొడతారు ఒక కాయ. చిరంజీవి కాయ కొట్టు, జాగ్రత్తగా తీయ. అక్కడే అక్కడే ఉండి అక్కడే ఉండి అక్కడే ఉండి అదే పంపిస్తా. రాజ్యం రాజ్యం భారమేజ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. గోవిందా పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో శంకర. దాదాశాస్త్రణాం భువనేశ్వర దేవకం. పూలు తీసుకోండి ఇద్దరు చేయండి అక్కడ. దివ్య సువర్ణ మంత్ర పుష్పాన్ సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. స్కంద పురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథ పంచమోధ్యాయ సమాప్తః. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శోచదాయుష్యాభివృద్ధ్యర్థం అఖండ జ్యోతిస్వరూప శ్రీ పద్మావతి వేలుమంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం అఖండ దీప ప్రజ్వలనం కరిష్యే. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ గోవింద ఒడ్డు వేయండి. గోవింద గోవింద. చాలు, ఇవి కాయ కొట్టండి. శ్రీ పద్మావతి వేలుమంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ఏవి పొత్తు ఆయన చేసేది, ఆయన ఏదో దారంతో వేసేస్తాడు.
అదేంది
ఉమ్. ఉమ్. ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు, మనము చేయొచ్చు ఇలా అయితే.
పెట్టండి. వేసంకాలం కదా, లోపల లోపలే తాగేస్తుంది, లోపల లోపలే తాగేస్తుంది. మన శరీరంలో కనుక ఎలాగైతే డిహైడ్రేషన్ వస్తుందో వాటికి కూడా అంతే.
ఇప్పుడు ఆ కొబ్బరి చాలా తీయగా ఉంటుంది.
దేవోపహాతపితోత్పనాత్వచ్ఛిద్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిరాజ్యేన స్నాపయామి. మధువాదానదాయతే మధుక్షరం దజంధవः వాచేర్న సంతోషధీః మధునక్తమదోషధి మధుమత్పార్థివగుం రజః మధుర్జౌరస్వనప్యతా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం సూర్యః మాద్వేర్గావో భవంతు నః. మధునా స్నాపయామి. శర్కరయా స్నాపయామి. మామూలు నీళ్ళు జల్లండి. శుద్ధోదకం ఆపోహిష్టామయో భవస్థానం ఊర్జేత సాధనా మేరణ యచక్షసే యోగ సవతమోర సత్తస్య భాజేతే నః ఉషతీరవ మాతరః అస్మరంగమామభో యస్య క్షయాయ జన్మధాపో జనయదా జనః. ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు నక్షత్రం వేయండి అయ్యా. వస్త్రం సప్తాద్యా సంప్రదయా త్రిసప్తమిద కృతా దేవాయ చింతన్వాన అభద్రం పురుషం పశుం వస్త్రార్థ సమర్పయామి. తం యజ్ఞం బృహితు ప్రోక్షణం పురుషం జాతమగ్రతః తేన దేవాయ.